అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ ముందుకి నేను మరొక కొత్త వీడియోతో వచ్చేసానండి. Please subscribe my channel, it's Chinnu's nature. See చూసారా, ఇది మొక్కజొన్న తోట అండ్ మిరపకాయ తోట అన్నమాట. అంటే వీళ్ళు ఇంటర్ క్రాప్స్ ద్వారా ఉన్న తక్కువ ల్యాండ్లో కూడా రెండు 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 పంటలు వేసేసి క్రాప్ చేస్తున్నారనమాట. బాగుంది. కాకపోతే అవి ముదరలేదన్నమాట. మొక్కజొన్న పొత్తులు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. సో ఎయిదర్ సైడ్ రెండు వైపులా మిరప తోటకి రెండు వైపులా మెయిజ్ వేసారండి. చాలా బాగుంది. మీకు ఇంకొక సర్ప్రైజ్, బిగ్ సర్ప్రైజ్ చూపిస్తాను రండి. మీరు ఎప్పుడు అయినా చూసుంటే కమెంట్ చేయండి. ఇదంతా కూడా మిరపకాయ తోట అండి. చాలా బాగుంది. ఆ పక్కనే చూస్తూ కనిపిస్తుంది కదా కొంచెం లైట్గా, అదంతా కూడా క్యాబేజ్ అనమాట. అదంతా క్యాబేజ్ తోట. ఇవన్నీ ఫీల్డ్స్, వెజిటేబుల్ ఫీల్డ్స్ అనమాట. చేతితో పట్టుకున్నాను చూసారు, అది ఉల్లిపాయ పువ్వు. సో మీకు ఇంకా చూపిస్తాను పదండి. చాలా బిగ్ సర్ప్రైజ్ నాకైతే. మరి మీరు చూసారేమో విన్నారేమో నాకు తెలీదు, కానీ నేనైతే ఎప్పుడు చూడలేదండి. చూడండి ఏంటది, మీరు గెస్ట్ చేయగలరా? కాలీఫ్లవర్కి వచ్చిన కాలీఫ్లవర్ మొక్క చూసారా? విత్తనాల కోసము మా పిల్లల వాళ్ళ పేరెంట్స్ పెంచారంట. అది సీడ్స్ కోసం అని చెప్పేసి, కాలీఫ్లవర్ సీడ్స్ కోసం అని చెప్పేసి. నేను ఎంత సర్ప్రైజ్ అయ్యానంటే, అసలు కాలీఫ్లవర్ మనకు తెలుసు, కాలీఫ్లవర్కి మళ్ళీ కాలీఫ్లవర్ మొక్క వస్తుందని నాకైతే నిజంగా తెలియదండి. చాలా సర్ప్రైజ్. చూసారా, అవన్నీ విత్తనాల కోసం అని ఉంచారనమాట. అంతా కాలీఫ్లవర్ ఇగో చూడండి, దగ్గర నుంచి చూడండి, ఇదిగో చూసారా, ఇవన్నీ కూడా కాలీఫ్లవరే. కాలీఫ్లవర్కి మొక్కలు వచ్చాయి, మొక్క వచ్చి దానికి మళ్ళీ ఫ్లవర్స్ వచ్చి సీడ్స్ వస్తున్నాయి. అక్కడ పెద్దగా ఏమి రాలేదు, నేను చిన్న చిన్నవి చూపిస్తాను కొండి. ఇవన్నీ కాలీఫ్లవర్ మొక్క. ఇది మరి పెద్దగా ఉంది చూడండి, చాలా బుషీగా. ఇదంతా కాలీఫ్లవర్ అనమాట. కిందన కాలీఫ్లవర్ ఉంది, మొక్క ఉంది. అదే కాలీఫ్లవర్ మనకు తినే పార్ట్ ఉంటుంది కదా, అది ఇలా టర్న్ అయ్యి ఇలాగ వచ్చిందనమాట మొక్కలాగా. దాని నుంచి సీడ్స్ కలెక్ట్ చేసుకుంటారంట వాళ్ళు. అమ్మ, నేను ఎప్పుడు చూడలేదండి నిజంగా. మీరు ఎవరైనా చూసారా ఫ్రెండ్స్? చూస్తే కమెంట్ చేయండి ప్లీజ్. నేను విత్తనాలు కూడా విత్తనాలు అంటే చిన్న చిన్న పచ్చిగా ఉండేవి తీసాను, అంత బాగా కనిపించలేదు నాకు. వీడియో కూడా చూపించడానికి అవ్వలేదండి. అవన్నీ కూడా సేమ్ చూడండి. ఆ ముందుకెళ్తే బీట్రూట్ ఫీల్డ్ ఉంది.
వీడు వినోద్, 6th class boy. చూడండి, వీళ్ళందరూ ఇంటర్ క్రాప్కే బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. చూసారా, తక్కువ ల్యాండ్లో కూడా ఎక్కువ పంటలు పండించవచ్చు అనమాట ఇంటర్ క్రాపింగ్ ద్వారా. చూసారా, అక్కడ ఉల్లికాడలు ఉన్నాయి. At the same time beetroot కూడా వేసారనమాట. నేను బీట్రూట్ మీకు చూపిస్తాను చూడండి. అదే పై పైకే ఉందండి. అసలు ఎంత హ్యాపీ అనిపించిందో నాకు నిజంగా. ఇలాంటి లిటిల్ థింగ్స్ అన్నా, ఫీల్డ్స్ అన్నా, ఫార్మింగ్ అన్నా
కాలీఫ్లవర్ బీట్రూట్.
చాలా ఇష్టం నాకు, ఇష్టం అసలు నిజంగా.
చెప్పండి రా బీట్రూట్.
డే అంతా మేము అక్కడే గడిపామన్నమాట.
ఆకులు తింటారు అసలు?
నేను ఇప్పుడు నువ్వు అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా ఆ రోజు తీసినవేనండి. చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
నాకు రాడిష్ ఆకులు తింటారని తెలుసు.
అగోండి బీట్రూట్, బ్యూటిఫుల్ బీట్రూట్
ఇది పాడైపోయింది.
చూసారా, బాగుంది కదా.
ఫస్ట్ వీడియోకి నార్మల్ చూపించండి.
అది కొంచెం పాడైపోయింది, వీళ్ళు చెప్తున్నారనమాట.
పర్వాలేదు, మంచిగా ఉంది కానీ పాడైపోయింది.
పాడైపోయిందిరా అంటే తీసేశారు కదా ఇంక పెట్టొద్దని చెప్పేసి.
ఇవేం చేద్దాం, తీస్తాం కదా, ఇంకెందుకు ఇది పాడైపోయింది రా అపర్ణ.
ఇంకో చిన్న తీసాను, మళ్ళీ తీసుకెళ్తాము అంటే మొత్తం తీసుకోమన్నారు.
అను ఇగో
పాపం వాళ్ళు బయటికి తీసుకెళ్ళి అమ్ముతారు కదా, ఎందుకులే అని చెప్పేసి ఇంకెక్కువ తీయలేదన్నమాట. అగోండి పై పైకే ఉన్నాయి బీట్రూట్లు అయితే.
బీట్రూట్
మీకు ఎవరికైనా కావాలంటే ఫ్రెండ్స్ మెసేజ్ చేయండి.
అది ఇచ్చారు ఒకసారి.
మా పిల్లల దగ్గర ఫ్రెష్ అండ్ తాజా కూరగాయలు, చాలా టేస్టీ టేస్టీ వెజిటేబుల్స్ ఉన్నాయండి.
నేను పెద్ద యూట్యూబర్లా ఫీల్ అయిపోతున్నాను.
అసలు నిజంగా షాక్ అనమాట, ఎంత మంచి ప్లేస్కి వెళ్ళానా అని చెప్పేసి.
ఫోన్ మార్చేయాలి నాకు. ఇప్పుడు నేను యూట్యూబ్ పెడుతున్నాను, ఇంట్లో ఎవరికి తెలియదు, మా సార్కి తెలిస్తే ఎంత రచ్చ అవుతుందో మీకు తెలియదు.
చూడండి, ఇంకా ముందునంతా కూడా అవే ఉన్నాయి. మేము తిరిగాం అదంతా కూడా, ఫీల్డ్స్ అన్నీ కూడా క్యాబేజ్, కాలీఫ్లవర్, బీట్రూట్ అండ్ మొక్కజొన్న తోట అనమాట. సో చూడండి, అదంతా కూడా కాలీఫ్లవర్ అనమాట.
అతన్ని సామ్సంగ్ ఫోన్ ఇచ్చారు
అగో మీకు కనిపిస్తుంది కదా,
తీసి
25,000, మంచి క్లారిటీ, పెద్ద ఫోను
చూసారా? ఆ ముందునంతా కాలి్ఫ్లవర్ తోట ఉంది.
సామ్సంగ్
భలే ఉంటుంది.
ఇదంతా కూడా కాలి్ఫ్లవర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు,
జెరాక్స్
అంటే జస్ట్ నార్మల్గా తెచ్చిన వెంటనే నాకు ఇచ్చారు, అతను అయిపోయింది ఫోన్.
అది కాలీఫ్లవర్ తోటే. సో మేమంతా చూసి,
తీసి.
ఛార్జింగ్ పెట్టేసి ఎగరగొట్టేసాను పిన్ని ఉంటుంది కదా.
అంటే నా స్టూడెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, ఇది మాది, అది పక్క వాళ్ళది అన్నట్టు.
ఇంకెందుకులే వాడండి, ఈ ఫోన్ చూసావా నా ఫోన్ మీకు దిగండి కిందకి.
చాలా బాగుందండి ఫ్రెండ్స్. నిజంగా మీరు సర్ప్రైజ్ అయితే కమెంట్ చేయండి. Thank you for watching.